ఏంటమ్మా ఒంటరి కూర్చొని గోర్లు కొరుకుతున్నా ఇంత టెన్షన్ పడుతున్నావేంటి?
అమ్మా, మా అత్తగారు మా ఆడపడుచుని ఇవాళ ఇంటికి తీసుకొచ్చారమ్మా. మా ఆడపడుచు కడుపుతో ఉందంట. ఇంటిల్ల పాదికి చాకిరి నేనే చేయాలా? నా వల్ల కాదమ్మా ఈ చాకిరి చేయడం.
అవునా, ఈ ఇల్లు ఎవరిదమ్మా?
మాదే అమ్మా.
మరి నువ్వు చేసే పని ఎవరిది?
మాకే అమ్మా.
మరి ఎందుకు దానికి టెన్షన్ పడుతున్నా?
అది కాదమ్మా.
అమ్మా, నువ్వు కడుపుతో ఉన్నప్పుడు మీ అత్తయ్య ఆడపడుచు నిన్ను ఎప్పుడైనా వేరుగా చూసారమ్మా?
లేదమ్మా.
మరి ఈరోజు మీ ఆడపడుచు కడుపుతో ఉందంటే నువ్వు ఆమెకు సాయం చేయడానికి ఎందుకమ్మా ఆలోచిస్తున్నావు? చూడమ్మా, మీ అత్తయ్యని అమ్మ అనుకో, మీ ఆడపడుచుని చెల్లిలాగా చూడు. అప్పుడు అనిపిస్తుందమ్మా ఈ మనసుకి, ఇదంతా నాదే, నేను పనిచేసేది నా వాళ్ళకే అని. చూడమ్మా, ప్రతిసారి అత్త ఆడపడుచని పోరుతో తరం తరం ఇయ్యే గొడవలు, ఎక్కడా వీటికి ముగి ముగింపు లేదమ్మా. మనసు పెట్టి ఆలోచించు, అప్పుడు అనిపిస్తుంది ఇది నాది అని. ఇంకోసారి ఇలాంటి ఆలోచనలు రాని మాకమ్మ.
క్షమించమ్మా, ఇంకెప్పుడు ఇలా ఆలోచించను. నువ్వెలా చెప్తే అలా.